అదే రకంగా 1000 పడకల ప్రభుత్వ ఆసుపత్రి కట్టించాను. Almost 95% work done. Just last touch-ups ఉండే, ఆ ఎయిర్ కండిషన్స్ లేకపోతే బెడ్స్ వేయడము, ఐసీయూ పరికరాలు పెట్టడం, ఆ 5% వరకు 2 సంవత్సరాల నుంచి చేయడం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు 1000 పడకల ఆసుపత్రి వస్తే ఆడ ఒక 500-600 మందికి ఉద్యోగాలు దొరికేది. బీవీఎస్సీ కాలేజ్ వస్తే అక్కడ కొంతమందికి అవకాశాలు దొరికేది. కానీ ఈ దురదృష్టం ఏంటంటే ఇవాళ ఈ ప్రభుత్వం పాజిటివ్ డైరెక్షన్ కంటే నెగటివ్ డైరెక్షన్లో ఎక్కువ పోతా ఉంది. ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. But whatever it is, రాజకీయాలు ఎప్పుడు ఉండే ఉంటాయి. నాకు మీ భవిష్యత్తు ముఖ్యం, అదేదో మేము చూసుకుంటాం. మీరు బాగుండాలి, మీ ఆలోచన విధానం పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళాలి. అందువల్ల ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా కూడా పెడతాం, మరిన్ని జాబ్ మేళాలు కూడా ఏర్పాటు చేస్తాం. ఈసారి కొన్ని కంపెనీలు వచ్చాయి, సో భవిష్యత్తులో ఇంకా కొన్ని కంపెనీలు కూడా తీసుకొస్తాం. సో మొన్న నేను లండన్ పోయినప్పుడు కూడా మన IT టవర్లో ఒక 4-5 కంపెనీలు పెట్టాలని చెప్పి అక్కడ ఉన్న మన తెలంగాణ బిడ్డలతో నేను మాట్లాడాను. వాళ్ళు కూడా మేము ముందుకు వస్తాం, సిద్దిపేట IT టవర్లో మా కంపెనీని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. సో దాన్ని నేను ట్రై చేస్తూనే ఉంటాను తప్పకుండా. అక్కడ ఒక 4-5 కంపెనీలు వస్తే ఇంకో 300-400 మంది మన పిల్లలకు, సిద్దిపేట బిడ్డలకు అవకాశం దొరికే అవకాశం ఉంటుంది. అట్లే మీరు కూడా ఈసారి ఇందులో ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఆఫ్ జాబ్ మేళాలో మరిన్ని కంపెనీలను కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇంకొక రౌండ్ కూడా ప్రయత్నం చేద్దాం. సో ఈసారి మీకు ఎంతమందికి అవకాశం ఉంటే అంతమంది ఓపిక్గా ఉండండి. మీరు చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన ఉద్యోగంలో దాదాపు 30 కంపెనీల వరకు ఇక్కడికి వచ్చి ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకొని అందులో చేరండి. జనరల్గా నేను చాలామంది జీవితంలో పైకి వచ్చిన వాళ్ళని చూస్తే ఒక అడుగు ఇంటి నుంచి బయట పెట్టిన వాళ్ళ సక్సెస్ రేట్ 90% ఉంటుంది. 10% అక్కడ కూడా ఫెయిల్ అవుతారు, కానీ 90% సక్సెస్ రేట్ ఉంటుంది. సో అది అంటే నీ ఆలోచన విధానం మారుతుంది, నీలో బాధ్యత పెరుగుతుంది. You understand the value of work, you understand the value of money. నీకు ఆ పోటీ ప్రపంచంలో నువ్వు కూడా ఎదగాలనేటువంటి ఒక పట్టుదల నీలో వస్తుంది. ఆ పట్టుదల ఇంట్లో ఉన్నంతసేపు రాదు. మన ఆలోచన లిమిటెడ్గానే మనం పరిమితం అవుతాం. When you go out, ప్రపంచం నీ ముందు ఓపెన్ అవుతుంది. సో అట్లా అందువల్ల తప్పకుండా మంచి అవకాశాలు ఉంటాయి. దయచేసి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని వదలకండి, తప్పకుండా పోయి జాబ్లో చేరండి. చేరినాక కూడా నెల లోపల తిరిగి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. నెల దాటిన వాళ్ళు సక్సెస్ అయిపోతారు. తిరిగి రాకండి, ఉండండి అక్కడే, జాబ్ పట్టుదలతో చేయండి. 1 మంత్లో బ్యాక్ వస్తారు కొంతమంది, 50% మళ్ళా. అది that's not the correct thing. మీరు ఒక్క నెల దాటారనుకోండి, you will move forward, you will go ahead. ప్రపంచంలో చాలా అవకాశాలు ఉంటాయి. మీ ఆలోచన హైదరాబాద్కి పరిమితం కావద్దు. రేపు ముంబైకో బెంగళూరుకో ఢిల్లీకో ఆలోచించాలి, అక్కడి నుంచి ప్రపంచం వైపు ఆలోచించాలి. అందువల్ల మొదటి అడుగు సిద్దిపేట నుంచి వేయండి హైదరాబాద్కు, అక్కడి నుంచి రెండవ అడుగు కోసం మళ్ళీ ముందుకు సాగుదాం. సో అట్లా మీరు చక్కగా ముందుకు వెళ్ళాలి.